ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా సెప్టెంబర్ నుంచి అద్దరిపోయే శుభవార్తలైతే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. రేషన్ పంపిణీతో పాటు మరొక 2 పథకాలైతే అమలు చేయబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ పథకాలు విడుదల చేయలేదన్నారు. ఈ నేపథ్యంలోనే మనకు సెప్టెంబర్ నెలలో మనకు 3 శుభవార్తలైతే ఉన్నాయి రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు కూడా కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్లకు అమలవుతాయి. రేషన్ కార్డు లేని వాళ్లకు కొన్ని పథకాలు అయితే వర్తించవు. కాబట్టి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని చూడండి. అలాగే పాత కార్డులను కూడా రద్దు అవుతున్నాయి. ఈ పాత కార్డుల ప్లేస్లో కొత్త కార్డులు అయితే రాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్లే మేము చాలా ఎంకరేజింగ్గా ఫీల్ అయ్యి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పాత రేషన్ కార్డులు అలాగే గత ప్రభుత్వంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఊహించనటువంటి శుభవార్తనైతే తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇక సెప్టెంబర్లో పంపిణీ చేసే రేషన్తో పాటు మరొక 2 పథకాలలో అయితే అమలు చేయాలని నిర్ణయించుకుంది. ఇక ముఖ్యంగా ప్రతి నెల కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ అనేది చేస్తుంది. ఇక గతంలో చూసుకుంటే రేషన్ పంపిణీ అనేది రేషన్ వాహనాల ద్వారా చేసేవాళ్ళు. ఇక ఈ నెలలో అయితే వాహనాలు రద్దు చేస్తూ కూడా మన పౌర సరఫరా శాఖ మంత్రి గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో వాళ్లకు రేషన్ వాహనాల ద్వారా ఎలాంటి ఉపయోగం లేదని, ఈ యొక్క రేషన్ వాహనాలను రద్దు చేయాలని, పక్కన పెట్టాలని మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈ నెలలో అయితే రేషన్ వాహనాలు అయితే రావు. మీ గ్రామానికి రేషన్ వాహనాలు వచ్చేవి. రేషన్ వాహనాలని రద్దు చేసి ఇక నేరుగా రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇక గత నెల వరకు చూసుకుంటే వాహనాలైతే గ్రామాలకు వచ్చి ఒక చోట ఎక్కడో రేషన్ని నిలిపి అక్కడైతే రేషన్ పంపిణీ చేసేవాళ్ళు. ఇక గ్రామంలో ఉండే వాళ్ళంతా కూడా రేషన్ వాహనాల దగ్గరకు వెళ్ళి రేషన్ అయితే తీసుకునేవాళ్ళు. దీనివల్ల కొన్ని వేల కోట్ల రూపాయలు నష్టం జరుగుతుందని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే ఈ యొక్క రేషన్ వాహనాలను రద్దు చేస్తే ఆదేశాలు అయితే జారీ చేశారు. మొత్తానికి రేషన్ వాహనాలు అయితే రద్దు అయిపోయాయి. ఇక నుంచి అంటే ఈ రోజు నుంచి సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి రేషన్ అనేది పంపిణీ చేస్తారు. కాబట్టి మీరు నేరుగా రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ అనేది తెచ్చుకోవాలి. అంతేకాకుండా ఈ రేషన్తో పాటు ఏంటంటే రేషన్లో గతం 2 నెలల్లో చూసుకుంటే ఎటువంటి సరుకులు కూడా పంపిణీ చేయలేదు. 2 నెలలే కాదు, గత ప్రభుత్వంలో కూడా ఎటువంటి సరుకులు అయితే పంపిణీ చేయలేదు. కొత్త ప్రభుత్వం వచ్చింది, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ ఇవ్వాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి సరుకులు ఏమీ ఇవ్వకుండా బియ్యం మాత్రమే ఇచ్చారు. ఇక ఆగస్టు నెలలో కూడా ఎటువంటి సరుకులు పంపిణీ చేయకుండా కేవలం అవి ఉన్నవే మాత్రమే పంపిణీ చేశారు. ఇక ఈ నెలలో అంటే సెప్టెంబర్ నెలలో తప్పకుండా రేషన్లో 5 రకాల సరుకులు, కందిపప్పు, చక్కెర మీరైతే డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. రాగులు, జొన్నలు, సజ్జలు అయితే ఇస్తారు. వాటికైతే మీరు ఎటువంటి డబ్బులు అయితే చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. మీకు బియ్యానికి బదులుగా 3 కిలోలు తగ్గించి ఈ రాగులు కావాలంటే రాగులు, సజ్జలు కావాలంటే సజ్జలు, జొన్నలు కావాలంటే జొన్నలు అనేవి ఇస్తారన్నమాట. ఈ విధంగా 5 రకాల సరుకులను అయితే ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నుంచి ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా ఏదైనా పండుగలు వచ్చినప్పుడు, సంక్రాంతి, రంజాన్, క్రిస్మస్ వచ్చినప్పుడు మనకు చంద్రన్న కానుక కూడా మళ్ళీ కూడా పంపిణీ చేస్తామని, చంద్రన్న కానుకల క్రింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకి మనకైతే ఇస్తామని చెప్పేసి మరొకసారి అయితే అప్డేట్ అయితే రావటం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో ఈ విధంగా అయితే రేషన్ పంపిణీ అనేది ఉంటుంది. మీరు ఈ రేషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే చాలామంది రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డుల కోసం కొత్తగా పెళ్ళైన జంటలకైతే తొందరగా రేషన్ కార్డులు ఇస్తామని మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే తెలియజేశారు. కాబట్టి కొత్త రేషన్ కార్డులు మీరు దరఖాస్తు చేసుకునే సమయం అయితే వచ్చేసింది. ఇంకా ఈ కొత్త రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఆధార్ కార్డుతో పాటు మీకు పెళ్ళైనటువంటి సర్టిఫికేట్ అంటే మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది తప్పనిసరిగా ఉంటేనే మీరు ఈ యొక్క రేషన్ కార్డుకి అయితే అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుందని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఆధార్ కార్డుతో పాటు మ్యారేజ్ సర్టిఫికేట్ ఉంటేనే ఈ యొక్క రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవటానికి అవకాశం ఉంటుందని తెలుస్తుంది. వీటితో పాటు మరొక 2 పథకాలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారన్నమాట. ఇక మహిళలు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ప్రతి నెల 1500 రూపాయలు కూడా విడుదల చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెలలో ప్రతి మహిళకి కూడా రేషన్ కార్డులు ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి కూడా ప్రతి మహిళకి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల వాళ్లకు అలానే అయితే పెన్షన్ తీసుకునే వాళ్ళకైతే ఇవ్వరు. 18 నుంచి 59 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైతే మహిళలు ఉన్నారో ration card, Aadhaar card, bank account కలిగి ఉండాలి. వాళ్ళందరికీ కూడా నేరుగా వాళ్ళ బ్యాంక్ ఖాతాలోకి ఈ ప్రతి నెల 1500 రూపాయలు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారు. ఇక తప్పకుండా మహిళలందరూ కూడా అలర్ట్గా ఉండి ఈ పత్రాలను కూడా రెడీగా పెట్టుకోండి. మీకు ఈ సెప్టెంబర్ నెలలో ఈ ప్రతి నెల 1500 రూపాయల పథకాల దరఖాస్తు చేసుకోమని ఏపీ ప్రభుత్వం అయితే అధికార ప్రకటన తెలియజేస్తుంది. అప్పటి వరకు మీరు అప్లై చేసుకుంటే మీకు అందరికీ కూడా ఈ యొక్క ప్రతి నెల కూడా 1500 రూపాయలు అనేవి నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి అయితే జమ చేస్తారన్నమాట. కాబట్టి ప్రతి ఒక్క మహిళ కూడా ఈ విషయాన్ని గమనించి పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. అలాగే దీంతో పాటుగా మరొక పథకం కూడా చూసుకుంటే తల్లికి వందనం. అంటే ఇప్పుడు మాత్రం తల్లికి వందనం, పాతగా గతంలో చూసుకుంటే మనకు అమ్మఒడి కింద ప్రతి పిల్లవాడికి 15,000 రూపాయలు ఇస్తే ఇస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు అలా కాకుండా మనకు ప్రతి పిల్లవాడికి అంటే ఒక్కరికే ఇచ్చేవాళ్ళు గత ప్రభుత్వంలో. ఇప్పుడు మాత్రం ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమంది పిల్లలకి కూడా 15,000 రూపాయల చొప్పున, ఇద్దరు పిల్లలు ఉంటే 30,000, ముగ్గురు పిల్లలు ఉంటే 45,000 తల్లికి వందనం పథకాన్ని అమలు చేస్తున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేస్తారు. ఈ పథకాన్ని కూడా ఈ సెప్టెంబర్ నెలలో ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ అందరూ కూడా ఇచ్చేసి ఉంటారు డాక్యుమెంట్స్. ఒక పిల్లవాడికి ఇచ్చారు కదా, సేమ్ ఇంకొక పిల్లవాడికి కూడా అదే విధంగా ration card, Aadhaar card, phone number, bank account అనేది రెడీగా పెట్టుకోండి. మీరు పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్లో ఈ పత్రాలు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. స్కూల్ తరపున అయితే మీకు ఈ అమ్మఒడి అంటే తల్లికి వందనం అయితే అమలవుతుంది. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.